ఐర్లాండ్కెందుకు? తెలంగాణలో ఈ ప్లేస్కు వెళ్ళండి. మీరు ఐర్లాండ్ వెళ్ళి అక్కడి వాతావరణాన్ని, ప్రకృతిని ఆస్వాదించాలని అనుకుంటున్నారా? అయితే అక్కడికి వెళ్ళి లక్షల ఖర్చు ఎందుకు చెప్పండి? జస్ట్ మీ చేతిలో ఐదు వందల రూపాయలుంటే చాలు. ఈ ప్లేస్కు వెళ్ళి అంతకు మించి ఎంజాయ్ చేయొచ్చు. ఇదేదో ఎక్కడో అనుకోవద్దు, మన సమీపంలోనే. అసలే సమ్మర్ హాలిడేస్ కాబట్టి అందులోనూ వర్షాల సీజన్. ఇక ఎందుకు ఆలస్యం, ఇప్పుడే టూర్ ప్లాన్ చేసేయండి. వర్షం కురిసే వేళ ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంటుంది. ప్రకృతి అందాలను చూసి మురిసిపోయే పర్యాటకులు, సందర్శకులు ఎందరో. అందుకే ప్రకృతి ప్రేమికులు ఎక్కువగా వర్షాలు కురిసే వేళ వాటర్ ఫాల్స్ వంటి టూరిస్ట్ ప్లేస్లను చూసేందుకు అమితాసక్తి చూపుతారు. అలాంటి వారి కోసం ఈ ప్లేస్ బెస్ట్ ప్లేస్. వరంగల్ జిల్లా ములుగు సమీపంలో ఉన్న లక్నవరం చెరువు ఒకసారి వెళ్లిన వాళ్లు మళ్లీ మళ్లీ వెళ్లాలనిపించే ప్రకృతి పరవశ ప్రాంతం. నీలాకాశానికి అద్దం వేసినట్లు మెరుస్తూ పచ్చటి అడవుల మధ్యన సేద తీర్చే ఈ ప్రదేశం తెలంగాణలో ఉన్న అత్యంత అందమైన పర్యాటక ప్రాంతాల్లో ఒకటి. కాకతీయుల స్మృతి చిహ్నంగా నిలిచిన ఈ చెరువు చరిత్ర, ప్రకృతి, శాంతిని ప్రేమించే వారికి ఒక సత్యమైన నందనం. లక్నవరం చెరువును పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించారు. వారు నీటి వనరుల అభివృద్ధికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. చిన్నవాగులను కలిపి పెద్ద చెరువుగా మలచడం వారి ప్రత్యేకత. అదేవిధంగా లక్నవరాన్ని కూడా అభివృద్ధి చేశారు. ఇప్పటికీ ఈ చెరువు స్థానిక గ్రామాలకు సాగునీటి ముఖ్య ఆధారంగా కొనసాగుతోంది. లక్నవరం చెరువులో పదమూడు దీవులున్నాయి. వాటిలోని ప్రధాన దీవిని ఇతర ద్వీపాలతో కలిపేలా నూట అరవై మీటర్ల పొడవైన సస్పెన్షన్ బ్రిడ్జ్ నిర్మించారు. ఇది తెలంగాణలోనే కాక దేశంలోని అరుదైన బ్రిడ్జిల్లో ఒకటి. చెరువు నడుమ నిలబడితే నాలుగు వైపులా నీటి ప్రకాశంతో కళ్ళు తేలిపోయేలా ఉంటుంది. చెరువు చుట్టూ విస్తరించిన పదివేల ఎకరాల అటవీ ప్రాంతం ప్రకృతి ప్రేమికులకు పరవశానందాన్నిస్తుంది. ఆ అడవుల్లో ఎన్నో రకాల చెట్లు, మొక్కలు, పక్షులు కనిపిస్తాయి. ముక్తంగా విహరించే కోయిల గీతాలతో అక్కడి వాతావరణం సంగీతమే అయినట్టు అనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వ అటవీ శాఖ ఆధ్వర్యంలో లక్నవరాన్ని ఒక ఎకో టూరిజం స్పాట్గా అభివృద్ధి చేశారు. ఇక్కడ బోటింగ్, క్యాంపింగ్, వాలంటీర్ గైడ్స్, చెరువు పక్కన వుడ్ కాటేజీలు వంటి అనేక సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. చెరువు దగ్గర గిరిజనులు తయారు చేసే హస్తకళలు, స్థానిక ఆహారం కూడా ఆకర్షణీయంగా ఉంటాయి. వీటిని కొనుగోలు చేస్తే స్థానిక ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు కలుగుతుంది. లక్నవరంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంటుంది. ఉదయం సూర్యోదయం అందంగా కనిపిస్తే మధ్యాహ్నం మబ్బులు కమ్ముకొని చిన్న జల్లు పడటం పరిపాటి. వింటర్ సీజన్లో అనేక రకాల వలస పక్షులు ఇక్కడికొచ్చి నివసిస్తాయి. పక్షుల ఫోటోగ్రఫీ కోసం ఇదో మంచి ప్రదేశం. మధ్యదీవిలోని క్యాంపింగ్ స్పాట్లు అసలు ప్రపంచం నుంచి చాలా దూరంగా ఉన్నట్టే అనిపిస్తాయి. ఇక్కడ కేవలం మీరు, ప్రకృతి మాత్రమే ఉంటారు. సాధారణంగా జులై నుండి ఫిబ్రవరి వరకు లక్నవరం సందర్శించడానికి ఉత్తమ సమయం. వర్షాకాలంలో చెరువు నిండుగా ఉండటం, చుట్టూ పచ్చదనం పరవళ్లు తొక్కడం చూసేందుకు ఇదే సరైన సమయం.
వరంగల్ నుండి సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది లక్నవరం. హైదరాబాద్ నుండి కారులో సుమారు నాలుగు పాయింట్ ఐదు గంటలు పడుతుంది. వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటుంది. పక్క పల్లెల నుంచి ఆటోలు, ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉంటాయి. వర్షాకాలంలో బ్రిడ్జి మీద జాగ్రత్తగా నడవాలి. ముందస్తుగా క్యాబిన్లు బుక్ చేసుకోవాలి. స్థానికుల సూచనలు పాటిస్తే మరింత సురక్షితంగా పర్యటన సాగుతుంది. ప్రకృతి, ప్రశాంతత, చరిత్ర అన్నీ ఒకే చోట చూడాలంటే లక్నవరం చెరువు తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. కుటుంబంతో వెళ్లినా, స్నేహితులతో వెళ్లినా, ఏకాంతంగా ప్రకృతిలో తేలాలనుకున్న లక్నవరం ఒక మంచి ఎంపిక. ఈ వానాకాలంలో మీరు ఇంకా వెళ్ళలేదా? ఈసారి తప్పక వెళ్ళండి. లక్నవరం మీ హృదయంలో చెరగని ముద్ర వేస్తుంది.